హాయ్ ఫ్రెండ్స్, దేవా స్నేహితులు అంతా గ్యారేజీలో ఒకరి మీద ఒకరు సెటైర్లు వేసుకుంటూ ఉంటారు. ఇంతలో మిథున అక్కడికి దేవా అంటూ కంగారుగా వస్తుంది. అన్న ఇక్కడ లేడని రాత్రే ఇంటికి వెళ్తున్నా అని చెప్పాడని అంటారు. ఇంటికి రాలేదని మిథున కంగారు పడుతూ ఉంటుంది. ఇంట్లో నల్లపూసల కార్యక్రమం ఉంది, అబద్ధం చెప్పకండి, దేవా ఇక్కడే ఉన్నాడా చెప్పండి ప్లీజ్ అని బతిమిలాడుతుంది. దేవా స్నేహితులు మిథునతో ప్రామిస్ వేసి దేవా అన్న రాత్రే ఇంటికి ఇక్కడ నుంచి వెళ్ళిపోయాడు అని అంటారు. మిథున చాలా కంగారు పడుతుంది. రాత్రి ఫోన్లో మాట్లాడాను, పది నిమిషాల్లో ఇంటికి వస్తా అన్నారు, ఆయనకు ఏం జరిగిందో అని భయంగా ఉంది అని అంటుంది. దేవా అన్న నల్లపూసల తంతు కోసం తప్పించుకోవాలనుకున్నాడేమో అని అంటారు. దేవా అలాంటి వాడు కాదని, ఈ తంతు నా జీవితానికి చాలా ముఖ్యమైనదని మిథున ఎమోషనల్ అవుతుంది. ముగ్గురు మిథునకు ధైర్యం చెప్పి ఫంక్షన్ టైంకి తీసుకొస్తామని మిథునని పంపించేస్తారు. దేవా హాస్పిటల్లో భానుతో నన్ను కాపాడింది నువ్వేనా అని అంటాడు. అవును అని భాను దేవాని చూసిన పరిస్థితి చెబుతుంది. అసలేం జరిగింది అని దేవా అడిగితే అవన్నీ వద్దులే అనేస్తుంది. లేదు లేదు చెప్పు అని దేవా అడుగుతాడు. డాక్టర్ వచ్చి నీ తలకు గట్టిగా దెబ్బ తగిలింది, ఇప్పుడు మీరు ఎక్కువ ఆలోచించకుండా రెస్ట్ తీసుకోండి అని అంటారు. దేవా తన ఫోన్ గురించి భానుని అడిగితే భాను ఫోన్ దాచేసి తెలియదు అంటుంది. అమ్మ వాళ్ళు కంగారు పడతారు, ఇంటికి వెళ్తాను అని దేవా అంటే భాను వద్దు అంటుంది. భాను దేవాని ఆపి పడుకోవడానికి ఇంజెక్షన్ చేస్తుంది. దేవా పడుకుండిపోతాడు. దేవా ఇంట్లో నల్లపూసల తంతుకి ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. శ్రీరంగం అన్నతో దేవా రావడం లేదు కానీ ఈ ఏర్పాట్లు ఏంటో అని నవ్వుతాడు. మిథున బయట నుంచి రావడంతో మిథున దగ్గరకు శారద, ప్రమోదిని, కాంతం వెళ్ళి త్వరగా రెడీ అవ్వమంటారు. మిథున గ్యారేజ్కి వెళ్ళి వచ్చానని దేవా అక్కడ లేడు అంటే శారద దేవా టైంకి వస్తాడు, ఒకవేళ రాకపోతే నీ అత్తగా నేను నీ మెడలో నల్లపూసలు వేస్తా, ఇది నీ జీవితంలో ముఖ్యమైన ఘట్టం, త్వరగా రెడీ అవ్వమ్మా అని చెబుతారు. కాంతం మిథున దగ్గరకు వెళ్ళి తన మాటలు యాక్షన్తో చిరాకు పెడుతుంది. నీ నస ఏంటి అని మిథున అడుగుతుంది. దేవా రాడు, తప్పించుకున్నాడని కాంతం అంటే నీ పని చూసుకో, నన్ను తినకు అని మిథున అంటుంది. దేవా రాడు, నీ మెడలో నల్లపూసలు వేయడు అని కాంతం అంటే ఖచ్చితంగా వస్తారు, నా మెడలో నల్లపూసలు వేస్తారు అని మిథున అంటుంది. సత్యమూర్తి బయటకు వెళ్ళిపోతుంటే శారద ఆపుతుంది. శుభమా అని ఇంట్లో నల్లపూసల తంతు జరుగుతుంటే మీరు బయటకు వెళ్ళడం ఏంటి అని అడుగుతుంది. మిథున లాంటి మంచి అమ్మాయి ఈ రౌడీని భర్తగా అంగీకరించి వీడి కోసం రావడమేంటి అని అంటారు సత్యమూర్తి. ఆ అమ్మాయికి నచ్చ చెప్పాల్సిన నువ్వే ఇలా తంతు జరిపించడం ఇబ్బందిగా ఉందని అంటారు. దేవా మంచోడి అని మిథునకు ఆ విషయం తెలుసని శారద అంటుంది. మన ఇంటిని దేవా జీవితాన్ని మార్చడానికి ఆ పార్వతీ పరమేశ్వరులు పంపిన అదృష్టం మిథున అని శారద చెబుతుంది.
ఎంత వెతికినా అంత మంచి అమ్మాయిని తీసుకురాలేము, మిథున మీద ఎందుకు కోపం అని అడుగుతుంది. మిథున మీద కోపం కాదు, బాధ. మనకు ఆడపిల్ల ఉంటే మిథునలా ఉండాలి అనుకుంటా. అంత మంచి అమ్మాయికి ఓ రౌడీ భర్త అయితే ఒప్పుకోం కదా. నేను ఇక్కడే ఉంటే ఆ తప్పుని అంగీకరించినట్లు అవుతుంది. అదే వెళ్ళిపోతే ఓ కూతురి జీవితం కాపాడలేని తండ్రిగా మిగిలిపోతా అని బయటికి వెళ్ళిపోతారు. ప్రమోదిని మిథునని రెడీ చేస్తుంది. మిథున దేవా నెంబర్కి కాల్ చేస్తూనే ఉంటుంది. దేవా ఎక్కడ ఉన్నాడు అమ్మా అని అమ్మవారికి దండం పెట్టుకుంటుంది. దేవా ఆచూకీ ఇవ్వమని ఏడుస్తుంది మిథున. ఈరోజు అయినా రావాలి, నా మెడలో నల్లపూసలు వెయ్యాలి, ఈ తాళి నా మెడలో శిక్షగా వేస్తే దేవా రాడు అనుకుంటుంది. నువ్వు నాకు వేసిన శిక్ష అనుకుంటే నాకు దేవాకి నూరేళ్లు రాసి పెట్టినట్లే లేదని ఇక్కడ నుంచి శాశ్వతంగా వెళ్ళిపోతా అని అమ్మవారితో అనుకుంటుంది. ఇంతలో దేవాకి మెలకువ వస్తుంది. ఇక స్పృహలోకి వచ్చిన దేవాతో, నేనే నిన్ను హాస్పిటల్కి తీసుకువచ్చేసరికి నువ్వు ఎలా ఉన్నావంటే నిన్ను చూస్తేనే భయమేసింది అని అంటుంది. డాక్టర్ వచ్చి నీ ప్రాణాలకి ప్రమాదం లేదని చెప్పడంతో ఊపిరి పీల్చుకున్నాను అని అంటూ ఉంటే అప్పుడు ఇక అది విని దేవా అయితే అంటూ ఉంటాడు, ఎవరో కావాలని నన్ను చంపడానికి ప్రయత్నించారు. నేను వస్తున్న రూట్లో ఎవరో ఒక తీగని కట్టారు. ఆ తీగని కట్టడంతో అది అడ్డు వచ్చి నేను వెనక్కి పడిపోయాను అని అంటూ ఉంటాడు దేవా. అయితే అప్పుడే ఇక దేవాకి మిథున మెడలో నల్లపూసలు వేసే తంతు అయితే గుర్తుకొస్తుంది. ఇప్పుడు టైం ఎంత అయింది అని అడుగుతూ ఉంటాడు దేవా. టైం ఎందుకు అడుగుతున్నావు, నీ భార్య మెడలో నల్లపూసలు వేయడానికి కంగారు పడిపోతున్నావా అని అంటూ ఉంటుంది భాను. అయితే లేదు, ఆ నల్లపూసలు తనతో వదిలిపోయిందని ఆనందపడుతున్నాను అని దేవా అయితే చెప్తూ ఉంటాడు. తర్వాత ఇక దేవా గురించి మిథున అయితే కంగారు పడుతూ ఉంటుంది. అలా మిథున కంగారు పడేటప్పుడు లలిత వాళ్ళైతే మిథున దగ్గరికి వస్తారు. మిథున దగ్గరికి వచ్చేసరికి సూర్యకాంతం వాళ్ళని అంటూ ఉంటుంది, ఇక్కడ నల్లపూసల తంతు అనేది జరగడం లేదు, మీరు వచ్చినా ప్రయోజనం లేదు అని అంటుంది సూర్యకాంతం. అప్పుడు ఇక మిథున అయితే ఏడుస్తూ బయటికి వస్తుంది. ఏడుస్తూ బయటకు వచ్చిన మిథునని చూసి లలిత అలా అడుగుతుంది, ఏమైందమ్మా, ఎందుకు అలా ఏడుస్తున్నావు అని అడుగుతూ ఉంటే, అమ్మ రాత్రి నుంచి దేవా ఇంటికి రాలేదు, తన ఫోన్ కూడా పనిచేయడం లేదు, అంతేకాదు నేను పెట్టుకునే కుంకుమ భరణ కూడా కింద పడిపోయింది అని అంటూ మిథున అయితే బాధపడుతూ ఉంటుంది. మిథున తల్లి లలిత అయితే దేవా ఇంటికి రాకపోవడం ఏంటమ్మా అని అడుగుతూ ఉంటే, అదే నాకు అర్థం కావడం లేదమ్మా అని చెప్తుంది మిథున. మరి దేవా కోసం ఎవరు వెతకడానికి వెళ్ళలేదా అని అడుగుతూ ఉంటుంది లలిత. ఎవరమ్మా వాడు, ఒక పెద్ద రౌడీ వాడు, ఎవడో వస్తాడో ఎప్పుడు వెళ్తాడో కూడా తెలియదు, అలాంటి వాడి గురించి వెతుకుతారు, ఏమయ్యాడని అని అనుకుంటారు చెప్పు అని సత్యమూర్తి అంటాడు. నేను ముందు నుంచి మీతో చెప్తూనే ఉన్నాను కదా, వీడు మీ అమ్మాయికి సరైన జోడీ కాదని, కానీ మీరు ఎక్కడా వినిపించుకున్నారు చెప్పండి అని సత్యమూర్తి అంటాడు. అయితే ఇప్పటికైనా వాడు చేసిన పనులు చూసుకొని మీ అమ్మాయిని ఇంటికి తీసుకువెళ్ళిపోండి అని అంటాడు సత్యమూర్తి. ఇక లలిత అయితే అసలు కొడుకు ఏమయ్యాడా అని మీకు భయం కూడా లేదే, రాత్రంతా కొడుకు ఇంటికి రాకపోయేసరికి అసలు ఏమయ్యాడు అని మీకు ఇంత కూడా అనిపించడం లేదా?
అని లలిత సత్యమూర్తిని అడుగుతుంది. ఏమైపోయాడని కంగారు పడడానికి వాడు ఉద్యోగానికి వెళ్ళలేదు. వాడు ఎవరితో గొడవలు పడతాడా, ఎప్పుడు ఇంటి మీదకి ఏ గొడవ తీసుకొస్తాడా అని ప్రతిరోజు మేము టెన్షన్ పడుతూనే ఉంటాము. వాడి ప్రాణాలకే హామీ లేదు. అలాంటిది బంగారం లాంటి నీ కూతుర్ని మెడలో తాళి వేసి ఇంటికి తీసుకొని వచ్చాడు. నేను ఎంత చెప్పినా మిథున కూడా నా మాట వినట్లేదు. నా రౌడీ కొడుకుని పెళ్లి చేసుకొని ఇక్కడే ఉంటానని పట్టుపట్టి కూర్చొని ఉంది. ఈ నల్లపూసల తంతు కార్యక్రమాన్ని జరిపించుకుంటుంది. చేతులారా తన జీవితాన్ని నాశనం చేసుకుంటుంది. ఎందుకమ్మా ఇప్పటికైనా మీకు అర్థమైంది కదా, నా కొడుకుతో ఉంటే నీ కూతురు జీవితం బాగుపడదు. అలాంటి కొడుకుని నేనే ఒప్పుకోవట్లేదు. ముక్కు ముఖం తెలియని నీ కూతురు భర్తగా భావిస్తూ తన కోసమే జీవించడం మంచిదేనా? నేను చెబితే వినట్లేదు. మీరైనా మీ కూతురికి నచ్చ చెప్పి మీ ఇంటికి తీసుకుని వెళ్ళండి అని సత్యమూర్తి అంటాడు. ఇక మిథున అలా ఏమీ లేదు, ఎట్టి పరిస్థితిలో అయినా నల్లపూసల తంతు జరిగి తీరాల్సిందే. నల్లపూసల తంతు జరగకపోతే ఇలాంటి గండాలు ఎన్నో వస్తూనే ఉంటాయి. దేవాకి ఏమీ కాదు, మీరేమీ బాధపడద్దు అని మిథున అంటుంది. ఇక మిథున సత్యమూర్తి దగ్గరికి వెళ్ళి మీ ఫోన్ నుంచి ఒక్కసారి దేవాకి ఫోన్ చేయండి అని అడుగుతూ ఉంటుంది. అప్పుడు ఇక సత్యమూర్తి మిథున మాటలు విని దేవాకైతే ఫోన్ చేస్తాడు. సత్యమూర్తి ఫోన్ చేయడంతో సత్యమూర్తి ఫోన్ చేస్తున్నాడని దేవా అయితే మా నాన్న ఫోన్ చేస్తున్నాడు, నువ్వు మాట్లాడు అని భాను చేతికైతే ఇస్తాడు. అప్పుడు ఇక భాను అయితే ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేసి భాను అయితే హలో అంటుంది. చెప్పండి మామయ్య అని అనగానే భాను నువ్వేంటమ్మా దేవా ఫోన్ ఎత్తావు, దేవా ఎక్కడున్నాడు అని అడుగుతూ ఉంటాడు సత్యమూర్తి. అప్పుడే ఇక ఇదంతా జరిగిందంతా కూడా చెప్తూ ఉంటుంది భాను. సత్యమూర్తి అయితే ఇప్పుడు ఎలా ఉంది అని అడుగుతూ ఉంటాడు. అది విని ఒక్కసారి షాక్ అయిపోతుంది. సరే అయితే ఉంటాను, నేను వస్తాను అని ఫోన్ కట్ చేస్తాడు సత్యమూర్తి. ఇక శారద అయితే అడుగుతూ ఉంటుంది. అలా అడుగుతూ ఉండడంతో సత్యమూర్తి అయితే ఇలా అంటాడు, చెప్పాను కదా వాడు రౌడీ, ఎవరితో గొడవ పెట్టుకుంటాడో వాడికే తెలియదు, వాడిని ఎప్పుడు ఎవరు తంతారో తెలియదు కదా. అలాగే భాను ఆటో వేసుకొని వెళ్తూ ఉంటే బండి మీద నుంచి పడిపోయి స్పృహ తప్పి స్పృహ లేకుండా ఉన్నాడట. అప్పుడు దేవాని హాస్పిటల్కి తీసుకువెళ్ళింది భానుయే అట అని సత్యమూర్తి అనడంతో ఒక్కసారి అంతా షాక్ అవుతారు. దేవా మిథున అయితే దేవా గురించి మామయ్య ఇప్పుడు ఆయన ఏ హాస్పిటల్లో ఉన్నారు అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక చెప్తూ ఉంటాడు సత్యమూర్తి, నువ్వేమీ హాస్పిటల్కి రావాల్సిన అవసరం లేదు, ఇంట్లోనే ఉండు అని అంటూ ఉంటాడు. లేదు నేను వస్తాను, నన్ను మీరు తీసుకువెళ్లాల్సిందే, మీరు తీసుకువెళ్ళకపోయినా సరే నేనైతే వస్తాను అని మిథున అయితే అంటూ ఉంటుంది. ఇక మిథున బాధ తట్టుకోలేక సత్యమూర్తి అలాగే శారద అందరూ కూడా హాస్పిటల్కి అయితే బయలుదేరుతారు.
ఇంతలో లలిత ఒక పెద్దావిడ ఇద్దరు ఇంటికైతే వచ్చేస్తారు. వచ్చేసిన వాళ్ళని తిరిగి చూసి త్రిపుర అలాగే మిథున అన్నయ్య ఇద్దరు కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. అప్పుడే ఇక త్రిపుర అయితే, మీ అమ్మ వాళ్ళు అప్పుడే వస్తున్నారేంటి, అక్కడ ఖచ్చితంగా ఆ దేవాగాడు పోయి ఉంటాడు, అది చూసి వీళ్ళ ముఖాలు మాడిపోయి వచ్చేస్తున్నారు అని అంటుంది త్రిపుర. అయితే అప్పుడే ఇక మిథున వాళ్ళ అన్నయ్య, ఏంటి ఎంతో సంతోషంగా వెళ్ళిన వాళ్ళు చాలా విచారంగా బాధగా వస్తున్నారే అని అడుగుతూ ఉంటారు. ఇక లలిత అయితే అంటుంది, ఏం జరుగుద్ది, మిథున జీవితం ఇలా అయిపోతుందని అస్సలు అనుకోలేదు, ఎందుకో మిథునకి ఇలా జరుగుతుంది అని అంటుంది లలిత. అప్పుడే త్రిపుర అలాగే మిథున వాళ్ళ అన్నయ్య ఇద్దరు కూడా సంతోషపడుతూ ఉంటారు. ఇంతకీ ఏం జరిగింది అత్తయ్య అని అంటూ ఉంటే, దేవ రాత్రి నుంచి ఇంటికి రాలేదట, అలాగే మిథున చేతిలో ఉన్న కుంకుమభరణి నేలపాలు అయిపోయిందని మిథున కంగారు పడుతుంది. కానీ వాళ్ళ ఇంట్లో ఎవ్వరు కూడా దేవ రాలేదని అస్సలు కంగారు పడడం లేదు అని అంటుంది లలిత. అయితే ఆ రౌడీ వెధవ గురించి ఎవరు కంగారు పడతారు మమ్మీ, మీరే మిథున జీవితాన్ని చేతులారా నాశనం చేస్తున్నారు అని అంటూ ఉంటాడు మిథున అన్నయ్య. వాడు రౌడీ వెధవ, ఎవరితో గొడవ పెట్టుకుంటాడో వాడికే తెలీదు, వాడు ఎవరు గొడవతో పెట్టుకొని ఉంటే వాళ్ళు వచ్చి చంపేస్తారో తెలియదు, కానీ అందుకని అలాంటి వాడితో జీవితం పంచుకోమని నల్లపూసల తంతు జరిపించడానికి మీరు వెళ్ళడం ఆ దేవుడికి కూడా ఇష్టం లేదు, అందుకనే ఆపేశాడు అని అంటూ ఉంటాడు. అప్పుడు ఈ లలిత అయితే, లేదురా, నల్లపూసల తంతుతో జరిగే తీరుతుంది, అది ఖచ్చితంగా జరుగుతుంది, మిథున దేవా చేత నల్లపూసలని మెడలో వేయించుకుంటుంది అని అంటూ ఉంటే అప్పుడే ఆ మాట విని త్రిపుర ఇద్దరూ కూడా నవ్వుకుంటూ ఉంటారు. ఇంతలో ఇక ఒక్కసారి మిథునకి ఫోన్ చేయమ్మా అని అంటూ ఉంటుంది హర్షవర్ధన్ తల్లి అయితే. అప్పుడే ఇక లలిత మిథునకి ఫోన్ చేస్తుంది. మిథున అప్పుడే ఏడుస్తూ ఉంటుంది. ఏంటమ్మా మిథున, ఎందుకు ఏడుస్తున్నావు అని లలిత అంటే అప్పుడే త్రిపుర వాళ్ళ ఆయన ఇద్దరూ కూడా షేక్ హ్యాండ్ ఇచ్చుకొని, మనం అనుకున్నది జరిగిపోయింది, దేవా పోయాడన్న విషయం మిథునకి తెలిసిపోయి ఏడుస్తుంది అని అంటూ అనుకుంటూ సంతోషిస్తూ ఉంటారు. అప్పుడే ఇక లలిత అయితే అంటూ ఉంటుంది, మిథున ఎందుకమ్మా ఏడుస్తున్నావు, నాకు కంగారుగా ఉంది చెప్పమ్మా అని అంటుంది. అమ్మ, దేవాకి యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్లో ఉన్నాడు, ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాము అని అంటూ ఉంటే యాక్సిడెంట్ అయిందా అని అంటూ ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది లలిత. అయితే అప్పుడే ఇక లలిత షాక్ అయిపోయి దేవాకి ఎలా ఉంది అని అడుగుతూ ఉంటే, ప్రస్తుతానికి బాగానే ఉందంటమ్మా, హాస్పిటల్కి వెళ్తున్నాం, వెళ్ళాక ఫోన్ చేస్తాను అని మిథున అయితే ఫోన్ పెట్టేస్తుంది. ఇక హర్షవర్ధన్ తల్లి అయితే ఏమైంది లలిత అని అడుగుతూ ఉంటే, దేవాకి రాత్రి యాక్సిడెంట్ అయిందట అత్తయ్య, హాస్పిటల్లో ఉన్నాడట అని అనగానే ఒక్కసారి త్రిపుర వాళ్ళు షాక్ అవుతారు. ఇప్పుడు ఎలా ఉందట దేవాకి అని త్రిపుర అడుగుతూ ఉంటే, ఏమో తెలియదు, ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తున్నానని మిథున ఏడుస్తుంది. ఆ స్వామీజీ చెప్పినట్టే దేవాకి ఏదో గండం ఉంది, అందుకనే దేవా అలా మాట్లాడుతున్నాడు అని అనగానే అప్పుడే అంతా ఒకసారి షాక్ అవుతారు. మిథున అన్నయ్య అయితే ఇదంతా ఇలా జరుగుతుండగా హాస్పిటల్కి అయితే అందరూ వెళ్తారు. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత దేవా స్పృహలోనే ఉండడం చూసి అప్పుడే ఇక మిథున అయితే దేవా నీకేమైంది, ఎలా ఉన్నావు అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక భాను దయ భాను దయ వల్ల నాకేమీ కాలేదు, బానే ఉన్నాను, సరైన సమయానికి నా రాజాని నేను కాపాడుకున్నాను అని భాను అంటుంది. భాను అయితే చాలా thanks Bhanu, సరైన సమయానికి వచ్చి నువ్వు దేప దేవాని కాపాడావు, నిజంగా నువ్వు దేవతవే అని అంటూ ఉంటే, చూడు నా రాజాని నేను కాపాడుకున్నాను, నీ కోసం నేనేమీ కాపాడలేదు అని అంటూ ఉంటుంది మిథున. అప్పుడే ఇక శారద అయితే అసలు ఏం జరిగింది దేవా, నీకు యాక్సిడెంట్ అయ్యి ఎలా అయ్యింది అని అంటూ ఉంటే, బైక్ మీద వచ్చినప్పుడు ఎవరో నన్ను తీగతో అడ్డుపెట్టి బైక్ నుంచి పడిపోయేలా చేశారు అని అంటారు. అది విని సత్యమూర్తి అయితే ఎవరితోనో గొడవపడి ఉంటాడు వాడు, వీడిని చంపాలని చూస్తూ ఉంటారు, అంతకి మించి ఏం జరుగుతుంది అని అంటాడు. అప్పుడే ఇక మీరు ఆగండి, అసలే ఈ ప్రాణ పరిస్థితి నుంచి దేవా బయటపడ్డాడు, దానికి ఆనందపడాలి కానీ ఎందుకు మీరు అలా అంటున్నారో. రే దేవా, నల్లపూసలు దంతు జరిపించకపోతే ఇలాంటి గండాలే వస్తాయిరా అని శారద అంటూ ఉంటుంది. ఏంటత్తా నువ్వు అసలు రాజా ప్రాణాపాయ పరిస్థితి నుంచి బయటపడితే మళ్ళీ నల్లపూసల తంతు అంటావేంటి అని అంటూ ఉంటుంది భాను. అయితే ఇష్టం లేనిదే తన మెడలో ఆ తాళిని ఎలా వేస్తాడు దేవా అని అడుగుతూ ఉంటుంది. చూడు అది వాళ్ళిద్దరి విషయం, నువ్వు మధ్యలో జోక్యం చేసుకోవద్దు భాను అని అంటూ ఉంటుంది శారద. రాజాని ప్రాణాపాయ పరిస్థితి నుంచి కాపాడానని కూడా లేదా అత్త అలా మాట్లాడుతున్నావు అని అనగానే, నువ్వు నా బిడ్డని కాపాడావు, నీ రుణం నేను ఎప్పటికీ తీర్చుకోలేను భాను, కానీ నువ్వు మాత్రం నా కోడలు కొడుకు విషయంలో జోక్యం చేసుకోవద్దు, అది నీకు మంచిది కాదు. దైవ సాక్షిగా వాళ్ళిద్దరూ భార్యాభర్తలు అయ్యారు. ఇప్పుడు నల్లపూసల దంతు జరిగితే శాశ్వతంగా వాళ్ళను ఎవరూ విడతీయలేరు, వాళ్ళని ఎవరూ విడతీయలేని భార్యాభర్తలుగా ఉండిపోతారు. నువ్వు మధ్యలో వచ్చి వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు అని శారద భానుతో అంటుంది. శారద అన్న మాటకి అప్పుడే ఇక భాను అయితే సరే అత్త అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.